Hello friends, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి శారీకి పికో ఫాల్, అలాగే బ్లౌజ్కి back neck design and front design కూడా చూపిస్తున్నాను. వీడియో మొత్తం చూడండి. చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్లో అయితే కనుక ప్రిన్సెస్ కట్ పెట్టాను. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్లా పెట్టేసి బ్యాక్కి హుక్స్ అయితే ఇచ్చాను అనమాట. ఇక్కడ నేను చేస్తుంది ఫ్రంట్ ప్రిన్స్ ప్రిన్సెస్ కట్ పెట్టాను. అలాగే లోపల కాటన్ లైనింగ్ అయితే వేశాను. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మర్చిపోకుండా. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. వీడియో మొత్తం చూసేయండి, ఎలా ఉంది అనేది నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you so much అందరికీ.